మార్నింగ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. సరే, గుడ్ మార్నింగ్ అంటున్నాను, గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు మొగులు పువ్వులు వేరడానికి వెళ్తున్నాను. ఆ పువ్వులు ఉన్నాయో లేదో చూద్దాం. వెళ్తున్నాను ఆ పువ్వులు ఏరటానికి. ఒక్కసారి ఆ పువ్వుల యొక్క చెట్లు, వాటి యొక్క పువ్వులు వాటన్నిటిని చూపిస్తాను మీకు. అక్కడికి వెళ్ళాక వెళ్ళుచున్నాను. ఆ పువ్వు తోట దగ్గరికి వెళ్ళాక, చెట్టు దగ్గరికి వెళ్ళాక మీకు చూపిస్తున్నాను. వెళ్ళే మార్గం చూడండి, గట్టు మీద వెళ్ళి వెళ్తున్నాను. ఎందుకంటే అది పొలాల మధ్యలో ఉందన్నమాట. సో ఇక్కడికి వెళ్ళాక పువ్వులు ఉన్నాయో లేదో చూస్తాను. ఒక్క పువ్వుని దాన్ని మీకు చూపిస్తాను. ఓకే, చూడండి చెట్లు ఇట్లా ఉంది. చెట్లు కూడా వచ్చాము. చాలా ఎక్కువ చెట్లు ఇక్కడ ఉన్నాయి, కానీ అవన్నీ కూడా నరికేశారు, కొంత మాత్రమే ఉంచారు. ఆ పైన రేకుల పైన ఉన్నాయి పూసాయి, కానీ ఏరేశారు. మరి కొన్ని ఎండిపోయి ఉన్నాయి. ఓ చూడండి, కింద ఏరేసిన మళ్ళీ ఉన్నాయి. ఆల్రెడీ ఏరేసారన్నమాట ఇవి. ఇదో రేకులు ఆల్రెడీగా వేరేసారన్నమాట ఇవి. చెట్లు కింద కూడా ఉన్నాయి. ఇదిగో ఏడు ఉన్నాయి ఇంకా. ఆల్రెడీ ఏరేసారన్నమాట ఇవన్నీ. అన్నీ మొగులు పూలన్నీ ఏరేసారు. సరే, ఇక చూద్దాం ఉన్నాయో లేవో. పైన ఉంటే కానీ వేరే వేస్తాను, వేరు చూపిస్తాను. అని ఎలా వేరాలన్నది చూద్దాం. దాన్ని అక్కడ ఉన్న పువ్వు పువ్వు వేస్తాను. ఇగోండి పువ్వు పువ్వు వేరినాను ఆల్రెడీగా. అది కూడా పాత రేకు అనమాట ఇది. గో ఇక్కడ ఉంది మన దగ్గర రేకు. గో తీస్తున్నాను మొగ్గులు. వా వా గుమ్గుమ్మండి బాబోయ్. చూడండి ఇట్లా ఉందంటే వాడిపోయింది, మొన్నే తీయాల్సింది. కానీ చాలా వాసన మాత్రం, ఏటి వాసన. ఎవరు కావాలన్నా చెప్పండి, నేను క్షణాల్లో ఉన్న మీకు తెచ్చి ఇచ్చేస్తాను అంతే. లోకల్లో ఉన్న వాళ్ళు అయితే, ఇంకా దూరం వాళ్ళు అయితే మరి ఏం చేయలేము. చాలా మా దగ్గర ఉన్నాయి. ఇగో వాడిపోయింది, అయినా బాగానే ఉంది. రేకులు సూపర్గా ఉంది వాసన అయితే. బా, దీని గురించి మీరు కామెంట్ చేయండి ఏమనిపిస్తుందో ఈ పువ్వుల గురించి. చాలా ఉన్నాయి మా దగ్గర. ఎక్సలెంట్గా ఉంది పువ్వు వాసన మాత్రము. దీన్ని మేము మాకు ఎలా ఉంటుందంటే, మా సైడ్ అయితే వాళ్ళు బట్టలు మడతేసే దాంట్లో ఉంచుతారు ఇవి. ఇది ఇగో ఇవి ఇవి ఉంచితే చాలా సువాసనగా ఉంటుంది. సో మీకేమనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి మాకు. Okay, thank you.